అధికారులు తీసుకునే కొన్ని నిర్ణయాలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా మారుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని వెలుగులోకి తెచ్చాక కూడా ప్రభుత్వం తాత్సారం చేస్తే ఆ సర్కార్ అప్రతిష్ట పాలు కావాల్సిందే. ఏపీలో ఇప్పుడు అలాంటి పరిస్థితి ఎదురైంది. ప్రభుత్వం అందిస్తున్న బియ్యం ద్వారా వచ్చే ఆదాయం కంటే కూడా దానికి వినియోగించే సంచి కోసం పెట్టే ఖర్చు భారీగా ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. 5 కేజీల బియ్యం ₹5 చొప్పున ప్రభుత్వం వసూలు చేస్తుంటే అదే 5 కేజీల బియ్యం ప్యాక్ కోసం ₹9 ఖర్చు చేయటం చర్చనీయాంశమైంది. 10 కేజీల బియ్యాన్ని ప్యాక్ చేసే సంచికి ₹12, 20 కేజీల బియ్యం సంచి కోసం ₹14 ఖర్చు చేయడం హాట్ టాపిక్ అయింది. ప్రస్తుతానికి సంచుల్లో బియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు వీలుగా ప్రయోగాత్మకంగా శ్రీకాకుళం పట్టణంలో ఈ కొత్త విధానాన్ని అమలు చేస్తున్నారు. అనంతరం రాష్ట్రం మొత్తం ఇదే విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. లబ్ధిదారుల ఇళ్లకే బియ్యాన్ని డోర్ డెలివరీ చేయాలని జగన్ సర్కార్ నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా సంచుల్లో బియ్యాన్ని సరఫరా చేయాలని డిసైడ్ చేశారు. ఇదంతా బాగానే ఉన్నా కేవలం సంచులకే వందల కోట్లు ఖర్చు కావడం విమర్శలకు తావిస్తోంది. ఒక అంచనా ప్రకారం సంచుల కోసం ఏటా 750 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెబుతున్నారు. ఇంత భారీ మొత్తం కేవలం ప్యాక్ చేసిన బియ్యం కోసమే అంటే అదనపు భారమే అవుతుంది. ఆ ఖర్చుతో ఇప్పుడిస్తున్న బియ్యానికి బదులుగా సన్న బియ్యం ఇస్తే మరింత ప్రయోజనకరంగా ఉంటుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఈ సంచుల వ్యవహారం సీఎం జగన్ దృష్టికి వెళ్లిందో లేదో.